నమస్తే friends, welcome to my channel Vaishnavi Krishna vlogs. బీరకాయ పప్పు కందిపప్పు కాంబినేషన్లో పప్పు చేస్తున్నా. నాకు ఇష్టమైన రెసిపీ బీరకాయ పప్పు. అన్నంలో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు తప్పనిసరిగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడగాలి. పిల్లల సాయంతో పొట్టు తీయాలి. తర్వాత చిన్న ముక్కలుగా కోసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
నానబెట్టిన కందిపప్పు వేస్తున్నా. కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేస్తున్నా. పచ్చిమిర్చి కారం వేస్తున్నా. సరిపోను రాక్ సాల్ట్ వేస్తున్నా. ఇంతకుముందు పచ్చిమిర్చి కారం వేసిన, కొద్దిగా ఎండుకారం వేస్తున్నా. కొద్దిగా నూనె వేస్తున్నా, ఒక చెంచా అందాజా. కొద్దిగా పసుపు వేస్తున్నా. మెంతికూర వేస్తున్నా. మూడు మీడియం సైజు టమాటాలు కో కోసి పెట్టుకొని ఇప్పుడు వేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టి ఒక నాలుగు నిమిషాలు విజిల్ రావాలి. ఆ తర్వాత తాలింపు వేయాలి. పప్పు ఉడికింది, రుబ్బాలి. తాలింపు కొరకు ఉల్లిపాయలు, ఒక చెంచా అల్లం తరుగు, మిర్చి ఫ్లేక్స్, జీలకర్ర, ఆవాలు, తరిమి గింజలు తీసుకోవాలి.
గిన్నె పెట్టుకున్నా. మిర్చి వేస్తున్నా, పోపు గింజలు వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా, వెల్లుల్లిపాయలు వేస్తున్నా, అల్లం వేస్తున్నా, దూరంగా ఉంచాలి. కొత్తిమీర తరిగేస్తున్నా. బీరకాయ పప్పు రెడీ. యమ్మీ యమ్మీ బీరకాయ పప్పు టేస్ట్ చూస్తున్నా.
సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. సరే అండి, thank you అండి.